ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. తొమ్మిది రేకుల కిషన్ ప్రభువు పద్దెనిమిది వందల యాభై ఎనిమిదవ సంవత్సరం నుండి పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదవ సంవత్సరం వరకు. ప్రథమ భాగము. బుందేల్ఖండ్ నుండి ఆంధ్రదేశానికి కొన్ని శతాబ్దాలకు పూర్వం వలస వచ్చిన క్షత్రియులను బొందిలీలని, రాజపుత్రులని పిలుస్తుంటారు. ఈ క్షత్రియులు ఆంధ్రదేశం అన్ని పట్టణాల్లో, కొన్ని చోట్ల పల్లెటూళ్లలోనూ ఉన్నారు. వ్యవసాయం, వ్యాపారం, మిఠాయి చేయటం, తాలింఖానాలు నిర్వహించటం, బట్టలు కుట్టడం వంటి వృత్తులతో పాటు ప్రభుత్వోద్యోగాలు చేసిన వారు ఉన్నారు. హైదరాబాద్ నగరంలో వారి సంఖ్య ఎక్కువ. ప్రాంతీయ భాష అందరికీ వచ్చు. వారు తమ ఇండ్లలో మాత్రం మాతృభాష హిందీయే మాట్లాడుతారు. ఈనాటికి హనుమకొండలో వారి పేరుతో ఒక వీధి ఉన్నది. అక్కడ బహుళ సంఖ్యాకులు బుందేల్ఖండ్ క్షత్రియులే. గౌతమ సగోత్రియుడైన కిషన్ ప్రభువు పూర్వులు హైదరాబాద్ నగరం ఖజానే ఆమేరా ప్రాంతంలో ఉండేవారట. అటు తర్వాత మహబూబ్నగరం జిల్లా కల్వకుర్తి తాలూకా వెల్దండలో నివాసముండినారు. కిషన్ ప్రభువు తల్లిదండ్రుల పేర్లు, భార్యాబిడ్డల పేర్లు తెలియవు. కిషన్ ప్రభు తల్లి నిండు చూలాలుగా ఉండగా వెల్దొండ సమీపాన ఉన్న తొమ్మిది రేకుల కిషన్ ప్రభు గూండాల గ్రామం రామలింగేశ్వర స్వామి మాఘపూర్ణిమ రథోత్సవం దర్శించబోయింది. అది పద్దెనిమిది వందల యాభై ఎనిమిదవ సంవత్సరం కాళయుక్త సంవత్సరమట. పద్దెనిమిది వందల యాభై ఎనిమిదవ సంవత్సరంలో వచ్చే మాఘపూర్ణిమ పింగళ మాఘపూర్ణిమ ఇరవై తొమ్మిది ఒకటి పద్దెనిమిది వందల యాభై ఎనిమిది శుక్రవారం అవుతుంది. రామలింగేశ్వరాలయం గూండాలలో ఉన్న ఉత్సవమూర్తులు వేల్దండలోనే ఉంటాయి. కిషన్ ప్రభు తల్లి ఉత్సవమూర్తులతో పాటు వెల్దండ నుండి గూండాలకు మేళతాళాలతో పోయింది. రథం గూండాలలో ఊరేగుతుండగా ఆ తల్లికి పురిటి నొప్పులు వచ్చాయి. ఉత్సవాల బందోబస్తు కోసం వచ్చిన పోలీసులు ఆ అమ్మను తమ గుడారంలోనికి తీసుకొని పోయి ఇరుగు పొరుగు అమ్మల సహాయంతో పురుడు పోయించినారు. అప్పుడు పుట్టినవాడే కిషన్ ప్రభు. ఆయన అసలు పేరు కిషన్ సింగ్.
సిద్ధపురుషుడైన తర్వాత కిషన్ ప్రభువు అనే నామం ప్రసిద్ధమైంది. తెల్లవారిన తర్వాత ఆ పోలీసులే ఒక కట్టడం కట్టించి మాతా శిశువులను వెల్దండకు పంపించినారు. తల్లిదండ్రులిద్దరూ బట్టలు కుట్టేవారు. కిషన్ సింగ్ బాల్యం వెల్దండలోనే గడిచింది. అక్కడ ఎంతవరకు చదివాడో తెలియదు. యుక్త వయస్సులో ఆయనకు పెండ్లయింది. ఇద్దరు ఆడపిల్లలు పుట్టినారు. కిషన్ సింగ్ ముందుగా పోలీస్ శాఖలో ఉద్యోగిగా చేరి పదోన్నతి పొంది సిఐడి శాఖలోనికి మారి కల్వకుర్తిలో ఇరవై సంవత్సరాలు పనిచేసినాడు. అటు తర్వాత ఆయనకు కరోన్గిరి అనగా ఎక్సైజ్ శాఖకు బదిలీ జరిగింది. ఆయన డ్యూటీ సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో ఉండింది. ఒకనాడు ఒక సాధువు ఎక్కడి నుండి వచ్చాడో గాని సికింద్రాబాద్లో రైలు దిగాడు. కస్టమ్స్ శాఖ పోలీసులు అతని జోలిలో ఏమున్నదో చూడవలననుకున్నారు. ఆ సాధువు ఆజానుబాహువు, తేజస్శాలి. ఆయన, మీ ఆఫీసర్ తప్ప నా జోలిలో ఎవ్వరూ చేయి పెట్టరాదన్నాడు. పోలీసులు పోయి కిషన్ సింగ్కు ఈ మాట చెప్పినారు. కిషన్ సింగ్ స్వయంగా వచ్చి ఆ సాధువును చూచి ఆశ్చర్యపోయినాడు. ఆ సాధువెవరో గొప్ప తేజస్శాలి. ఆయన ముఖవర్చస్సు, ఆయన గంభీరమూర్తి చూడగానే కిషన్ సింగ్కు ఏదో చెప్పరాని ఆనందం అనుభవించినాడు. తన డ్యూటీ మాత్రం చేసినాడు. ఆ సాధువు జోలెలో అభ్యంతరకరమైన వస్తువులేవీ లేవు కనుక నమస్కరించి విడిచిపెట్టాడు. సాధారణులకు ఇందులోని రహస్యం తెలియదు. కిషన్ సింగ్ పూర్వం పండి కిషన్ సింగ్ పూర్వపుణ్యం పండి ఆ సాధువు చేత అతనికి దృగ్దీక్ష, స్పర్శాదీక్ష, పలకరింపు దీక్ష లభించినవి కాబోలు. ఈ సమయంలో కిషన్ సింగ్ భార్యా పిల్లలు వెల్దండ గ్రామంలో తమ ఇంటనే ఉన్నారు. అప్పుడు ఆ ప్రాంతంలో అమ్మవారు అంటే స్ఫోటకం పోసి చాలామంది చనిపోయినారు. కిషన్ సింగ్ భార్య, ఇద్దరు పిల్లలు కూడా స్ఫోటకంతో చనిపోయినారు. తల్లి మాత్రం మిగిలింది. తండ్రి ఎన్నడో పోయాడు. కిషన్ సింగ్ భార్యాబిడ్డల మరణంతో గొప్ప మార్పు వచ్చింది. ఆయన అంతరాంతరాల్లోని వైరాగ్యం గంగ ఒక్కసారి పైకుబికింది. కిషన్ సింగ్ జనన మరణాలు, విధివ్రాతలు, జీవుని తుది పరిమాణం, ప్రపంచ సుఖాల నశ్వరత్వం మొదలైన విషయాల గూర్చి దీర్ఘంగా ఆలోచించసాగాడు. ముదుసలి తల్లికి కూడా ఎటూ తోచలేదు. ఆమె కాశీకి పోవాలన్నది.
కిషన్ సింగ్ తల్లిని కాశీకు తీసుకుపోయి ఒక సత్రంలో అన్ని ఏర్పాట్లు చేసి ఆమెను అక్కడ దిగవచ్చి ఇంటికి వచ్చి యోగ సాధనకు ఉపక్రమించినాడు. కిషన్ సింగ్ ప్రాథమిక యోగ సాధన వెల్దండ గ్రామంలోనే జరిగింది. కిషన్ సింగ్ ప్రతిదినము ఊరి బయట నూతిలో స్నానం చేసి ఆ గ్రామ సమీపాన గల గుట్టల్లోని ఒక ఏకాంత ప్రదేశంలో యోగ సాధన చేసేవాడు. యోగ సాధనలో ఒక్కొక్క మెట్టు ఎక్కిన కొలది కిషన్ సింగ్ ఆహార విహారాల్లో, ప్రవర్తనలో, వేషంలో మార్పులొచ్చాయి. వెల్దండలో నారాయణరావు అనే పన్నెండేళ్ల బాలుడు తోటి పిల్లలతో ఆటలాడుతూ చిలిపి చేష్టలు చేసేవాడు. నారాయణరావు అతని మిత్రుల దృష్టి కిషన్ సింగ్ వేషంపై పడింది. కిషన్ సింగ్ ప్రతిదినము బావిలో స్నానం చేసి గుట్టలపై పోతుంటే నారాయణరావు తన అనుచరులతో ఆయనను వెంటాడి అల్లరి పెట్టేవాడు. ఒకనాడు గుట్ట ఎక్కుతున్న కిషన్ సింగ్కి అల్లరి చేస్తున్న పిల్లలు చుట్టుముట్టారు. ఆయన కోపంతో తన పావుకోడు తీసి నారాయణరావు పైకి విసిరినాడు. నారాయణరావు ఆ పావుకోడు దొరికించుకొని గ్రామంలోనికి పరుగెత్తి ఆ పావుకోడును తమ ఇంట్లో ఒక చోట దాచినాడు. మూడవనాడు కిషన్ సింగ్ తానై నారాయణరావు ఇంటికి పోయి ఆయన తండ్రి రామారావుతో నారాయణరావు చేస్తున్న దుడుకుతనం చెప్పాడు. ఆ గృహస్థు నారాయణరావును మందలించి కిషన్ సింగ్కు ఆయన పావుకోడిప్పించాడు. కిషన్ సింగ్ వెల్దండ విడిచిపోవాలనుకున్నాడు. ఏకాంతం కోసం పలు ప్రాంతాలు తిరిగాడు. కడకు ఇబ్రహీంపట్నం తాలూకా దన్నారం గ్రామం పొలిమేర చేరాడు. గ్రామం బయట ఒక విశాలమైన మర్రి చెట్టు ఉంది. ఆ మర్రి చెట్టు మాను కైవారం చాలా పెద్దది. దానికి ఒక గుహ వంటి తొర్ర కూడా ఉంది. కిషన్ సింగ్ ఆ తొర్రలోనికి దిగినాడు. తన ఏకాంతానికి అదే సరైన నివాసం అనుకున్నాడు. అందులో ఉంటూ పన్నెండు ఏళ్లు కఠినమైన యోగ సాధనలు చేశాడు. ఆ తొర్ర ఎంత పెద్దదంటే అందులోనే ఒక ఘటసర్పం కూడా కాపురమున్నది. అది కిషన్ సింగ్ జోలికి పోలేదు, కిషన్ సింగ్ దాని జోలికి పోలేదు. సాధు మనస్కులను క్రూరసత్వాలు బాధించవంటారు. కిషన్ సింగ్ ఆ సర్పరాజుతో పన్నెండేళ్లు సహజీవనం చేశాడు. ఎవ్వరూ చూడని వేళ కిషన్ సింగ్ బయటికి వచ్చి కార్యాలు నెరవేర్చుకొని ఆ వృక్షం బిలంలోకి దూరేవాడు. ఒకనాడు మధ్యరాత్రి కిషన్ సింగ్ కోటరం నుండి బయటకు రావటం అటు పోతున్న ఒక రైతు గమనించి ఈయనెవరో మహానుభావుడని నమస్కరించి తన దారిన తాను పోయినాడు. కిషన్ సింగ్ ఇక అచ్చట ఉంటే ఆ రైతు ద్వారా తన రహస్యం బయటపడుతుంది, జనాలు మూగుతారు అని భావించి ఆ వృక్షం వదిలి వెళ్ళిపోయాడు.
ఈసారి ఆయన తిరిగి తిరిగి తొమ్మిది రేకుల గ్రామం చేరాడు. అప్పకవి పేర్కొన్న నవదళపురి ఈ తొమ్మిది రేకుల గ్రామమే. ఇది షాద్నగరం తాలూకా గ్రామం. అప్పకవి జన్మస్థలం కాకునూరు, తొమ్మిది రేకుల సమీప గ్రామం. దైవలీలలు చాలా విచిత్రం. వెల్దండలో కొన్ని దశాబ్దాల క్రితం అల్లరిపెట్టిన నారాయణరావు పెళ్లాడింది ఈ తొమ్మిది రేకులలోనే. నారాయణరావు భార్య కనకరత్నమ్మ కోవూరు రంగారావు లక్షమ్మల కూతురు. ఒకసారి నారాయణరావు అత్తవారింటికి వస్తే వీధిలో కిషన్ సింగ్ తారసిల్లినాడు. కిషన్ సింగ్ ఆజానుబాహువు, బంగారు రంగు ఛాయ, ఫలిత కేశములు, పొడవైన గడ్డము, మీసములు, అచ్చం భీష్మపితామహునట్లు తేజస్వంతమైన విశాల నేత్రాలు, ముఖము చూచి పూజ్యభావంతో సాష్టాంగపడినాడు. తన అత్తవారింటికి తోడ్కొని పోయి గౌరవించాడు. కనకరత్నమ్మ, ఆయమ్మ తల్లిదండ్రులు, సోదరులు అందరూ కిషన్ సింగ్కు భక్తులైపోయినారు. లక్షమ్మ ఏ పదార్థం తమ ఇంటిలో చేసుకున్నా కిషన్ సింగ్ గారికి పంపుతుండేది. కిషన్ సింగ్ గారు చింతపండు, అల్లము, బెల్లం కలిపిన కలిపి నూరి చేసే చట్నీ చాలా ఇష్టపడేవారు. కిషన్ సింగ్ మహిమలు తొమ్మిది రేకులలో బాగా వ్యాపించాయి. ఆయనందరూ కిషన్ ప్రభు అనేవారు. సశేషం శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోను షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.